ఈరోజు మనతో చాలా విశిష్టమైన వ్యక్తి ఉన్నారు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన మెగా ఫ్యామిలీ అందరికీ ఈరోజు పండగ కానుంది ఆవిడెవరో కాదు ముద్దుగా అందరూ అంజనమ్మ అని పిలుచుకునే మన చిరంజీవి గారి తల్లిగారైన అంజనాదేవి గారు అమ్మ నమస్తే నమస్తే అండి అమ్మ సినీ కళామ్మ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు సో ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని వంద రోజులు ఉంది సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు ఎంత కష్టపడ్డాడు అంత సుఖవాడికి సుఖం వచ్చింది పాపం ఇప్పుడు అంత కష్టపడాలి కదా ఇంకా ఎక్కువ కష్టపడాలి ఇదివరకు అంత కష్టపడ్డాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత ఎక్కువైంది ఇప్పుడు వాడికి మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అయ్యాడు దీన్ని ఎలా భావిస్తున్నారు ఆయన బాగా చెప్పారు సంతోషంగా ఉంది అంత కష్టపడ్డానికి భగవంతుడు మంచి ఏది ఇచ్చాడు అదృష్టం ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు పదేళ్ళు అవుతుంది ఇప్పటికి ఆయన స్థాపించి పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి మనిషిలో దొరకని ప్రాంతాలు అంటే పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడు పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది బాధగా ఉంటుంది మరి ఎట్లా తిరుగుతున్నారంటే పైకి అవన్నీ ఏ లేదు ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్టు పడుకుంటాడు అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చి చాలా సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు గదిలో పడుకోవాలని లేదు కష్టపడతాడు కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని అని కూడా చెప్పడు నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా అంత కష్టపడుతున్నాడు బిడ్డ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ఏమి అడిగేవాడు కాదు అసలు చిన్నప్పుడు అది ఒకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి అన్నం రా దానికి రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు అందరూ వచ్చేవారు వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు పోషానికి ఇది కావాలి అది కావాలని అడిగేవాడు కాదు అసలు మీ చేతి వంట ఏది ఇష్టం ఆయనకి వాడికి పలావ్ ఇష్ట ఇష్టం ఓ పలావ్ ఇష్టం తింటాడు ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువ పలావ్ తీసుకుంటారు అంటే వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ అడగడు ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను ఏది నాకు మనసొప్పగా చేసి పెడతాను పెట్టాలి కదా వాడికి పాపత్తే అడగడు అని చెప్పేసి సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలని ఏది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్